నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Formula E car race కొత్త మలుపు తీసుకుంది. ఈ రేసు వ్యవహారంలో గులాబీ పార్టీ క్విడ్ ప్రోకోకు పాల్పడిందనే ఆరోపణలు చేస్తోంది Congress party. Greenko company electoral బాండ్ల రూపంలో నలభై తొమ్మిది కోట్ల రూపాయలు బీఆర్ఎస్కు చందాలు ఇచ్చారని అంటోంది. ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహించాలన్న చర్చలు ప్రారంభం అయినప్పటి నుంచి ఎలక్టోరల్ బాండ్లను గ్రీన్కో సంస్థ కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిది నుంచి అక్టోబర్ పది మధ్య గ్రీన్కో సంస్థతో పాటు దాని అనుబంధ కంపెనీలు బాండ్లను కొన్నాయి. కోటి రూపాయల చొప్పున నలభై ఒక్కసార్లు ఎన్నికల బాండ్లు కొనుగోలు చేశారు. వాటిల్లో నలభై తొమ్మిది కోట్లు బీఆర్ఎస్ పార్టీకి చేరటంతో ఇది ఖచ్చితంగా క్విడ్ ప్రోకోనే అంటోంది అధికార పార్టీ. మరోవైపు ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ను విచారించేందుకు సిద్ధమైంది ఏసీబీ. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ Ramesh Kandula గారు అందిస్తారు. Sir, Formula E car race updates ఏంటి, అంటే డెవలప్మెంట్స్ ఏంటి? ఇవాళ మళ్ళీ ఏసీబీ విచారణకు కేటీఆర్ వెళ్ళారు.
అంటే ఇప్పుడు నువ్వు నువ్వు చదివిన వార్త ప్రకారం నలభై ఒక్క కోట్ల రూపాయలు గ్రీన్ కో అనే కంపెనీ ఇచ్చింది. దానికంటే ముందు అందరూ చెప్తున్న మాట ఈ రేస్ వ్యవహారంలో సంచలన విషయాలు బయటపడినాయి అనే మాట వాడుతున్నారు అందరూ. చాలా కీ రెవల్యూషన్స్ అని చెప్పి ఇంగ్లీష్లో కూడా రాస్తే రాశారు వార్తల్లో. దీని మీద నేను కామెంట్ చేయబోయే ముందు ఒక మాట చెప్పాలి, ఒక డిస్క్లైమర్ ఏంటంటే, నేను మాట్లాడేది కేటీఆర్కో రేవంత్ రెడ్డికో ఎవరో ఒకళ్ళకి సందర్భాన్ని బట్టి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉంటుంది. దాని బేసిస్ మీద వాళ్ళిద్దరు ఎవరి పార్టీ కాదు నేను. ఫస్ట్ పాయింట్ అది. కేటీఆర్ బీఆర్ఎస్ వ్యవహారం తీసుకుంటే యాజ్ ఏ పార్టీ బీఆర్ఎస్ పట్ల నాకేం పెద్ద సదాభిప్రాయం లేదు. తెలంగాణ సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని ఎప్పటికప్పుడు అధికారాన్ని చే చేజించుకునేటువంటి ప్రయత్నంలో ఉంటుంది ఆ పార్టీ అనేది నా జనరల్ ఒపీనియన్. మిగతా విషయాల్లో మంచి చెడులు బట్టి మాట్లాడతాం అంతే, వాళ్ళ పరిపాలన మిగతా విషయాలకు సంబంధించి. హ్యావింగ్ సెడ్ that, ఇందులో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇందులో సంచలనాత్మక విషయం ఏముంది, గ్రీన్ కో అనే కంపెనీ ఎంత నలభై ఒక్క కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీఆర్ఎస్కి ఇచ్చింది. ఇదే గ్రీన్ కో అనే కంపెనీ ఆ ఈ రేస్ ఏదైతే ఉందో వాటిని నిర్వహించింది. కాబట్టి ఇందులో ఏదో మతలబు జరిగింది. గ్రీన్ కో అనే కంపెనీకి లబ్ధి చేకూరిస్తే కేటీఆర్ ఇంటర్న్ వాళ్ళు బీఆర్ఎస్కి నలభై ఒక్క కోట్లు ఇచ్చారు అని దానికి అర్థం కదా, అంతే కదా సింపుల్గా. క్విడ్ ప్రోకో అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు కదా, అది క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే గవర్నమెంట్లో ఉండి అధికారాన్ని ఉపయోగించుకొని నేను ఏదైనా ఒక మేలు చేస్తాను. ఆ మేలు ఎట్లా ఏ రూపంలోనైనా ఉండొచ్చు. నేను ఏదో కంపెనీ పెడతాను అంటే ఒక ఐదు వందల ఎకరాలు ఇవ్వచ్చు తక్కువ రేటుకి, లేకపోతే వాటర్ అలొకేషన్ చేయొచ్చు, లేకపోతే మీరు కట్టాల్సినటువంటి కొన్ని ట్యాక్సులు ఇతరత్ర వాటిని తగ్గించేయచ్చు. ఆ విధంగా బెనిఫిట్ చేస్తే వాళ్ళు వేరే రూపంలో నాకు నా కుటుంబానికో సంబంధించిన వ్యక్తుల కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం, లేకపోతే నా ఆస్తిని చాలా ఎక్కువ రేటు కొనడం, ఇట్లాంటివి క్విడ్ ప్రోకో కిందకు వస్తాయి. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వడం కొత్త కాదు, అన్ని పార్టీలకు అందరూ ఇచ్చారు. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వడం అనేది బై it self తప్పేం కాదు. అందరికంటే బీజేపీకి ఎక్కువ వచ్చినాయి, అందరికీ తెలుసు. బీఆర్ఎస్ బాగా వచ్చినాయి, అధికారంలో ఉన్న వాడికి ఎక్కువ వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వచ్చినాయి, నలభై ఏళ్ళ నుంచి ఉన్నా కూడా టీడీపీకి తక్కువ వచ్చినాయి, అధికారంలో లేరు కాబట్టి ఆ టైంలో. కాబట్టి ఇందులో పెద్ద విశేషమేమీ లేదు. ఇంకొకటి, ప్రభుత్వంలో ఏదైనా పని చేసుకునేటువంటి ఏ కంపెనీ కూడా ఈ విధంగా ఎలక్ట్రల్ బాండ్స్ కొని డబ్బులు ఇస్తే దాని అర్థం వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని అని గనక అనుకుంటే, అది గనక మన కంక్లూజన్ అయితే, మేఘా ఇంజనీరింగ్ అనే కంపెనీ బీజేపీకి, బీఆర్ఎస్కి, బహుశా కాంగ్రెస్కి కూడా అనుకుంటున్నాను, టీడీపీకి టీడీపీకి మొన్న ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఇచ్చారా లేదో నాకు గుర్తులేదు. మొత్తానికి వీళ్ళు అందరికీ ఇచ్చారు, అన్ని మేజర్ పార్టీలకి. వీళ్ళు అన్ని రాష్ట్రాల్లో వ్యాపారాలు చేస్తున్నారు, తెలంగాణలో చేస్తున్నారు. మరి వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో అందరికీ డబ్బులు ఇచ్చారు కదా, పదకొండు వందల అరవై కోట్లు ఎంతో చెప్పారు అప్పుడు, ఒక్క మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు ఇచ్చిందే ఇచ్చారు. కాబట్టి వెంటనే మరి క్విడ్ ప్రోకో ఉందని చెప్పాలిగా బీజేపీకి, మేఘాకి. అట్లేం అనడం లేదుగా. సరే, పరోక్షంగా ఉందనేది అందరూ మాట్లాడుతున్నారు, కానీ ప్రత్యక్షంగా ఏం మాట్లాడలేదుగా. ప్రైమా ఫేసి ఉన్నదని మాట్లాడలే ఎవరు, పరోక్షంగా ఉంది వాళ్ళకి వీళ్ళకి మధ్య ఉండబట్టే ఇస్తున్నారు అనేది.
అవును.
ఇక్కడ అసలు విషయం నాకు అర్థం కాని ఏంటంటే, ఫ్రాంక్లీ ఈ కంపెనీ గ్రీన్కో అనే కంపెనీ బీఆర్ఎస్కి నలభై ఒక్క కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వడం అనేది వాళ్ళిద్దరి మధ్య అవగాహనతోటి ఏదో బెనిఫిట్ పొందుదామనే ఉద్దేశంతో ఇచ్చి ఉండొచ్చు, నేనేమి కాదంటలా. అయితే దానికి ఫార్ములా ఈ రేస్కి సంబంధం ఏంటి అనేది నా ప్రశ్న. ఎందుకంటే ఫార్ములా ఈ రేస్ అనేది నిర్వహించేది లండన్కి చెందిన ఒక కంపెనీ, లేక వాళ్ళ రిప్రజెంటేటివ్ ఇన్ ఇండియా. గ్రీన్కో అనే వాళ్ళ పాత్ర ఏమిటి, ఇందులో రోల్ ఏమిటి? వాళ్ళు హైదరాబాద్లో జరిగేటువంటి రేస్కి స్పాన్సర్గా వ్యవహరించారు. అంటే ఏంటి, ఒక ప్రకటన ఇచ్చారు. టీవీల్లోనూ పేపర్లోనూ ఎవరైనా ప్రకటన ఇస్తే, లేకపోతే గేమ్ చేంజర్ అని చెప్పి ఒక కార్యక్రమం జరిగింది రాజమండ్రిలో కదా. ఆ కార్యక్రమం జరిగితే దానికి ఖర్చు ఉంటుంది కదా. ఈ మధ్యకాలంలో నిర్మాతలు ఏంటి, ఈ ఖర్చు అంతా మనం ఎందుకు పెట్టుకోవడం, సో పెద్ద కార్యక్రమం అన్ని టీవీల్లో వస్తుందని చెప్పి ప్రకటనలు తీసుకుంటారు. తీసుకొని దాన్ని నిండా పెడతారు వెనక స్టేజ్ మీద, అందరూ చూస్తూ ఉంటాం.
అవును అవును
నో, ఆ వెనక స్టేజ్ మీద ఎవరైతే పేర్లు పెట్టుకున్నారో వాళ్ళు బాధ్యులు అంటారా? ఇద్దరు చనిపోయారు కదా, వాళ్ళకేం సంబంధం లేదు కదా, వాళ్ళకేం సంబంధం లేదు.
అవును. స్పాన్ స్పాన్సర్స్కి
వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకొని వాళ్ళకి ఒక యాడ్ ఇచ్చారు అక్కడ స్టేజ్ మీద.
అవును
ఈ ఫార్ములా ఈ రేసులో దీన్ని నిర్వహించడానికి ఒక అడ్వర్టైజర్గా, ఒక స్పాన్సర్గా గ్రీన్కో ఉంది. వంద కోట్లు ఎంతో ఇచ్చారని చెప్తున్నారు ఫస్ట్ రేస్కి. సెకండ్ రేస్కి మా వల్ల కాదు, మేము మేము డబ్బులు కట్టమని వైదొలిగారు. వాళ్ళు వైదొలగడం వల్లే కేటీఆర్ హెచ్ఎండిఏ నుంచి యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పించాడు అని కదా ఇప్పుడు కేసు.
అవును.
అసలు ఈ యాభై నాలుగు కోట్ల గొడవ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే స్పాన్సర్ లేరు. స్పాన్సర్ కనుక లేకపోతే మేము నిర్వహించలేమని చెప్పి వాళ్ళు చెప్పారు ఫార్ములా ఈ రేస్ వాళ్ళు. కొత్త స్పాన్సర్ కోసం చూడాలి అంటే టైం పడుతుంది, అప్పటిదాకా మేము వెయిట్ చేయమని చెప్పారు వాళ్ళు. సో అప్పుడు కేటీఆర్ వెర్షన్ ఏంటి, ఇప్పుడు వెంటనే స్పాన్సర్ దొరకడు కదా, మాట్లాడాలి కదా, మాట్లాడే లోపల మనమే గవర్నమెంట్ తరఫున పే చేద్దాం, మా ఇది గవర్నమెంట్ తరఫున ప్రెస్టీజియస్గా మనం నిర్వహిస్తున్నాం కాబట్టి ఆ గుడ్ will, ఆ ఇమేజ్ గవర్నమెంట్ కూడా వస్తుంది కాబట్టి మనమే చేద్దామని చేశాను అని ఆయన చెప్పాడు. సరే, ఆయన మంచి కోసం చేశాడా వేరే ఉద్దేశంతో చేశాడా అని పక్కన పెడితే యాక్చువల్ విషయం ఏంటి, గ్రీన్ కో అనే కంపెనీకి ఫార్ములా ఈ రేస్ నిర్వహణలో వాళ్ళ పాత్ర ఏమీ లేదు, వాళ్ళకేమీ సంబంధం లేదు దాంతో. వాళ్ళకున్న ఏకైక సంబంధం ఏంటంటే గ్రీన్ కో అనే company renewable energy company.
Okay.
ఇక్కడ జరిగింది ఈ రేస్, ఫార్ములా రేస్ కాదు అది, ఫార్ములా ఈ రేస్ అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ తోటి రేస్ అది. సో ఎలక్ట్రికల్ వెహికల్స్కి రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధం ఉంటుంది. ఆ బ్యాటరీస్ డెవలప్ చేయటం ఇవన్నీ చేస్తారు వీళ్ళు కూడా. ఆ రకంగా వాళ్ళకి అది ఫిట్ అవుతుందని చెప్పి అందులోకి వాళ్ళే వచ్చారో కేటీఆర్ వాళ్ళని బలవంతం చేసి స్పాన్సర్షిప్ ఇప్పించుకున్నాడో మనకు తెలియదు.
బట్ ఇది మీ దృష్టిలో క్విడ్ ప్రోకో కాదు.
ఎట్లా అవుతుందని అడుగుతున్నా, నా దృష్టిలో అవడం అని కాదు. ఏ రకంగా ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి చాలామంది ఏమనుకుంటున్నారు, గ్రీన్ కో అనే వాళ్ళు నిర్వహించారు ఫార్ములా ఈ రేసు, అందులో వాళ్ళకి ఏదో డబ్బులు సంపాదించుకున్నారు, అందుకోసమే కేటీఆర్కి డబ్బులు ఇచ్చారు, లేదా కేటీఆర్ డబ్బులు ఇచ్చాడు, ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా, లేకపోతే వీళ్ళు డబ్బులు ఇచ్చారు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో అని. అసలు వాళ్ళ పాత్ర ఏంటి అందులో? వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వా నిర్వాహకులు కాదు. They have nothing to do with Formula E race. అది ఇంటర్నేషనల్ కంపెనీ, వీళ్ళకి సంబంధమే లేదు ఆ గ్రీన్ కో అనేదానికి.
ఓకే
గ్రీన్ కో అనేవాళ్ళు ఆ కార్ల మీద లేకపోతే అక్కడ జెండాల మీద వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు అంతే.
ఓకే ప్రైమా
సో అందుకని నాకు నాకు అర్థం కావట్లే ఏ రకంగా ఇది
అంటే అందుకే సార్ ప్రైమా ఫేసీ కింద కేసు నమోదు చేశారు.
ఎవరు చేశారు?
చేయలేదా?
ఇది ఇది ఓన్లీ పొలిటికల్ విమర్శ అంతే.
ఓకే.
జరిగింది ఏమిటంటే ఇవాళ ఈ ఆయన పిలిచారు కదా కేటీఆర్ని ఏసీబీ వాళ్ళు క్వశ్చనింగ్కి, ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈ విషయం బయటకు వచ్చింది.
ఇప్పుడు ఓకే.
బయటికి రావడం అంటే కొంచెం మీడియాలో ఈ విషయం తెలిస్తే ఇది ఇట్లా మాట్లాడుకుంటాం కదా అంతా,
ఇదే సంచలనాలంటే సంచలన విషయాలు వెలుగులోకి.
వెంట వెంటనే ఏదో జరిగిందట, ఓహో కేటీఆర్కి ఆ గ్రీన్ కో అనే కంపెనీ వాళ్ళకి ఇచ్చాడు అందుకని వాళ్ళు డబ్బులు ఇచ్చారు అని అనుకోవాలి కదా జనం. ఆ ఉద్దేశంతో వాళ్ళు చేశారు వాళ్ళు. అయితే దీని మీద కేసు ఏమి లేదు. దీని మీద కేసు ఉండటానికి ఏముంది? ఇందులో కేసు ఏంటి? Electoral bonds.
quid ఆ క్విడ్ ప్రోకో జరిగిందని ప్రైమా ఫేసీ కింద కేసు నమోదు చేశారని కాసేపటి కింద లాయర్లు మాట్లాడారు సార్.
No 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 కాదు, అది కాదు, నేను వాళ్ళు మాట్లాడింది వేరు. వాళ్ళు మా ఆయన మాట్లాడింది ఏమిటి నీ డిబేట్లో అంటే ప్రైమా ఫేసి క్విడ్ ప్రో కో ఇందులో ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది అని ఆయన అంటున్నాడు, ఆయన అభిప్రాయం అది.
Okay ఓకే
నేనేమంటున్నానంటే ప్రైమా ఫేసి క్విడ్ ప్రో కో ఉన్నట్టు ఇందులో ఎటువంటి ఆధారము లేదు అంటున్నా.
ఓకే
అసలు లాజికల్గా కూడా లేదు. ఎందుకంటే నేను చెప్పినట్టు ఒక కంపెనీకి ఏమైనా బెనిఫిట్ చేస్తే ఆ కంపెనీ ఎలక్ట్రల్ బాండ్స్ కొంటే అనుకోవచ్చు. అదే ఆ ఫార్ములా ఈ రేస్ అనేది వాళ్ళది కాదు. ఈ విషయం బహుశా చాలామందికి అవగాహన లేదు. అదేదో గ్రీన్ కో వాళ్ళది అనుకుంటున్నారేమో.
అది నాకు అర్థం కాని విషయం. అంతకంటే మించి ఇంకేమైనా ఉంటే తెలియదు నాకు. ఇప్పుడు దాకా వస్తున్న ఆరోపణ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతున్నాను నేను. అయితే ఇక్కడ ఈ కేసులో ఇప్పుడు ఇవాళ ఏసీబీ వాళ్ళు పిలిచారు ఆయన్ని ప్రశ్నించడానికి. ఏమైంది, ఆయన ఒక లాయర్ని వెంట పెట్టుకొని వెళ్ళాడు కేటీఆర్ గారు. వెళితే వాళ్ళు బయట ఆపేశారు, లాయర్ రావడానికి వీల్లేదు, మీరు ఒక్కళ్ళే రావాలి అని. దాని మీద ఏదో వాగ్వివాదం అయింది చాలాసేపు. చివరికి ఆయన ఒక ఒక లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఏంటి ఈ లెటరు, ఈ లెటర్లో ఏముంది, ఈ లెటర్లో ఏముందంటే ఎవరికి రాశాడు ఇది, మజీద్ ఖాన్ డిఎస్పి ఏసీబీ, ఈ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇన్ఫర్మేషను కావాలి, అవి తీసుకొని రండి అని నోటీస్ ఇచ్చారు నాకు. అయితే మీరు ఈ నోటీసులో ఏ వివరాలు కావాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాన్ని స్పష్టంగా ఏమి చెప్పాలా, కాబట్టి నేను ఏం తీసుకురావాలి నాకు తెలియదు, కాబట్టి ఆ వివరాలు ఇవ్వండి అని ఒకటి అడిగాడు. రెండోది ఏమంటాడంటే, నేను ఆల్రెడీ దీనికి ఈ కేసుకు సంబంధించి కోర్టులో క్వాష్ పిటిషన్ వేశాను. అంటే అసలు ఈ కేసునే కొట్టివేయాలని చెప్పి ఒక పిటిషన్ వేశాను. ఆ పిటిషన్లో హీరింగ్స్ అయిపోయినాయి, జడ్జిమెంట్ రిజర్వ్ అయ్యి ఉంది. రిజర్వ్ అయ్యి ఉంది అంటే జడ్జిమెంట్ ఇవ్వాలి, ఇస్తారు ఇప్పుడు జడ్జి గారు. మరి ఈ స్థితిలో ఇప్పుడు నన్ను మీరు ఇంట్రాగేషన్ కోసం పిలవాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే జడ్జి గారు రేపు ఏదో ఒక తీర్పు ఇస్తారు త్వరలో క్వాష్ పిటిషన్ మీద. ఆ క్వాష్ చేస్తే అసలు ఈ అవసరం ఇవన్నీ ఏమి ఉండవు, కాబట్టి మీరు నన్ను ఎట్లా పిలుస్తారు, ఈ లోపల ఎందుకు పిలుస్తారు, పిలవాల్సిన అవసరం లేదు కదా అనేది రెండో పాయింట్. అయితే ఏసీబీ వాళ్ళ లెక్క లెక్క ఏంటంటే మేము పిలిచినా కూడా రాలేదు ఆయన. ఆయనేమో నా లాయర్ని వెంట పెట్టుకుని వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. నా ఇక్కడ ఒక క్వశ్చన్, లాయర్ని వెంట పెట్టుకుని వెళ్ళాలా లేదా? దీని మీద ఏసీబీ వాళ్ళ తర్వాత ఏం క్లారిఫికేషన్ ఇచ్చారంటే వాళ్ళ కోర్టు వాళ్ళు చెప్పలేదు అన్నారు. కోర్టు ఏం చెప్పిందంటే క్వాష్ పిటిషన్ మీద అంతకుముందు ఆయన వేసిన వేసిన పిటిషన్ మీద అరెస్ట్ చేయవద్దు అని చెప్తూ, కానీ ఈ లోపల మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు అని పోలీసులకు చెప్పింది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీసులు మీరు అందుబాటులో ఉండండి అని కూడా చెప్పింది. సో ఇప్పుడు ఏసీబీ వాళ్ళు ఏమంటారు, కోర్టు ఇట్లా చెప్పింది కాబట్టి మేము మిమ్మల్ని పిలిచాం, అది కరెక్టే. అయితే లాయర్ని ఎలో చేయకపోవడానికి కారణం ఏంటి అంటే కోర్టు ఆ మాట చెప్పలేదు కదా అన్నారు. అయితే మామూలుగా ఏంటంటే ఎవరినైనా సరే పిలిచినప్పుడు వాళ్ళ లాయర్ వాళ్ళ వెంట ఉండటం అనేది జనరల్గా వాళ్ళ హక్కు. కాకపోతే పోలీసులు ఈ మధ్యకాలంలో అట్లా ఎలో చేయడం లేదు. నేనైతే అది కరెక్ట్ కాదని అనుకుంటున్నాను చట్టపరంగా. ఇట్లాంటివి చాలా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు లాస్ట్ ఇయర్, అప్పుడు కూడా లాయర్లు ఎవరు లేరు. ఆయన కూర్చోబెట్టి ఓ పది మంది వాళ్ళు కూర్చొని ఒక సాక్షి రిపోర్టర్ను కెమెరామెన్ నిలబెట్టి ఫోటోలు తీసి ఇట్లా చేశారు అప్పట్లో. గమ్మత్తు ఏమిటంటే ఇదే కేటీఆర్, సరే నేను ఆయన సమర్థిస్తున్నాను అనుకుంటారు చాలామంది, ఇదే కేటీఆర్ అప్పుడు ఎట్లా మాట్లాడాడు అంటే ఆయన కానీ ఆయన ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కానీ ఆ ఏదో నేరం చేసి ఉంటాడు అందుకని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అని అన్నాడు అని అన్నారు వీళ్ళు. జనరల్ కామెంట్ అది. అంటే ఏదో నేరం చేయబట్టే కదా జైలుకి వెళ్ళింది, అంతేగాని జగన్మోహన్ రెడ్డి అక్రమంగా కేసు పెట్టాడు, ఈ కేసులో ఎటువంటి ప్రాతిపదిక లేదు, ఒక ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఉంటుంది ఒక దాంట్లో అనే మాట మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా అవి. సో ఈయన ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కరెక్ట్గా మాట్లాడలేదు, ఉద్దేశపూర్వకంగా పొలిటికల్గా ట్విస్ట్ చేసి మాట్లాడాడు అనేది వాస్తవం అయినప్పటికీ నేను మాత్రం ఇప్పుడు కేటీఆర్ విషయంలో కరెక్ట్గా మాట్లాడుతున్నా. ఆయన జస్ట్ because ఆయన పొలిటికల్ ప్రయోజనాల కోసం మాట్లాడాడు కాబట్టి మనకు అవసరం లేదు. కాబట్టి ఈ కేసులో గ్రీన్ కో వాళ్ళు డబ్బులు ఇచ్చారంటే వాళ్ళు వేరే ప్రయోజనాలు ఆశ ఆశించి ఇచ్చుంటారు బీఆర్ఎస్కి, డౌటే లేదు. ఊరికి ఎవరు ఇస్తారు డబ్బులు ఇవాళ రేపట్లో? ఏదో ప్రయోజనం ఆశించారు. మరి నాకు తెలిసి గ్రీన్ కో ప్రాజెక్టు తెలంగాణలో ఉన్నట్టుగా లేదు. మరి నేను చెక్ చేసినంత వరకు ఆంధ్రాలో ఉంది, తెలంగాణలో పెడతా ఉన్నారు, పెట్టారో లేదో నాకు తెలియదు. సో ఏమైనప్పటికీ ఏదో ప్రయోజనాన్ని ఆశించి డబ్బులు ఇస్తారు. నలభై ఒక్క కోట్లు ఊరికి ఎందుకు ఇస్తారు? అయితే ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఆ డబ్బులు ఇచ్చారని చెప్పి నేను అనుకోవడం లేదు, అది నా పాయింట్.
ఓకే.
రెండోది, సరే నేను ఇంతకుముందు చెప్పినట్టు గతంలో కేటీఆర్ అప్పుడు అధికార మత్తులో ఉన్నప్పుడు ఆయనకి కనిపించిన విషయాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. లాయర్ ఉండాలి పక్కన, అది నా హక్కు కదా, నిజమే, ఎవరికైనా ఉండాలి. ఎందుకంటే ఇవాళ కేటీఆర్ కావచ్చు, రేపు ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరికైనా ఉండాలి. కానీ అందరికీ ఉండాలని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ అనుకోవాలా? అది నా క్వశ్చన్ ఒకటి. ఇక దీని మీద ఏమవుతుంది, ఇప్పుడు ఏసీబీ వాళ్ళు మళ్ళీ ఇంకో నోటీస్ ఇస్తామని ఏదో చెప్తున్నారు. ఈ లోపల హైకోర్టు కనుక దీని మీద తీర్పు చెప్పకపోతే కేటీఆర్ వెళ్లాల్సి ఉంటుంది. అయితేనే నేను అనుకుంటాను కేటీఆర్ మళ్ళీ కోర్టుకు వెళ్తాడు. ఇప్పుడు ఏమని,
రేపు ఈడీ విచారణ ఉన్నట్టుంది సార్. రేపు ఈడీ విచారణ.
అది అది వేరే, ఈడీ విచారణ వేరే, అది దానికి దీనికి సంబంధం లేదు, అది సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు కేటీఆర్ మళ్ళీ కోర్టుకు వెళ్ళి మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు నోటీస్ ఇస్తే కనుక నాతో పాటు నా లాయర్లని వెంట పెట్టుకుని వెళ్ళడానికి అంగీకరించడం లేదు ఏసీబీ వాళ్ళు, దానికి సంబంధించి మీరు డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి వెళ్ళొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. అయితే ఈ లోపల కేటీఆర్ ఒక ఆరోపణ చేశాడు. ఏంటంటే, నన్ను పిలిచి క్వశ్చన్ చేయడానికి పిలిచి అక్కడ రెండు మూడు గంటల నన్ను ఉంచి ఈ లోపల మా ఇంటి మీద ఏసీబీ ఏసీబీ రైడ్లు చేయించి అందులో ఏదో ఒకటి పెట్టి అక్కడ దొరికినట్టుగా చెప్తారు, చెప్పదలుచుకున్నారు, అది వాళ్ళ ప్లాను, వాళ్ళ కుట్ర అని ఈయన ఆరోపణ.
ఈడీ ఏసీబీ రైడ్లు ప్లాన్.
ఇంతకాలం పాటు అధికారంలో ఉండి పెద్ద ఎత్తున అధికారాన్ని చలాయించిన కేటీఆర్ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటి? పోలీసులు ఈ విధంగా ఏసీబీ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, రైడ్స్ చేసి అక్కడ వస్తువులు పెట్టి ఉన్నట్టుగా రాసుకుంటారు అనే విషయం కేటీఆర్ గారు ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఆయన ప్రభుత్వంలో అక్కడ జరిగినాయి అట్లా ఏమన్నా వాళ్ళు ఉన్నప్పుడు కూడా అంత ఈజీగా ఎట్లా ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన? ఎందుకంటే ప్రభుత్వంలో చాలా పవర్ఫుల్ మినిస్టర్గా ఉన్నాడు కదా ఆయన, తొమ్మిదిన్నర ఏళ్ల పాటేమో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడడం ఆశ్చర్యం.
అవును.
ఇంతకాలం పాటు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ మాత్రం సమాచారం ఎవరో ఒకళ్ళు అందించడంలో పెద్ద విశేషమేమీ లేదు.
ఓకే.
అటువంటి సమాచారం ఏదైనా కేటీఆర్కి ఉండొచ్చు అంటున్నాను నేను.
ఓకే.
అందుకని ఈ స్టేట్మెంట్ ఇచ్చాడా, లేకపోతే ఇది మరీ అడ్డగోలు స్టేట్మెంట్ కదా. ఆ విధంగా ఇంటికి వెళ్ళి ఇంట్లో ఏదో పెట్టేసి కేసు పెడతారు అంటే చాలా పెద్ద ఆరోపణ. అటువంటి ఆరోపణ చేశాడంటే ఆయనకి ఏదో ఒక అనుమానం ఉంది. ఈ మొత్తం కాకపోయినా కనీసం మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మీ ఇంటి మీద రైడ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఎవరన్నా ఒప్పందించారు ఆయనకి. అయితే నాకు ఈ కేసు మొత్తంలో ఒక ఆసక్తికరంగా అనిపించేది ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా పెద్ద పెద్ద కార్యకలాపాలు జరిగినాయి, అవినీతి జరగడానికి ఆస్కారం ఉన్నటువంటి అనేక వ్యవహారాలు జరిగినాయి.
జరిగాయి.
అయితే ఎందుకు నాకు తెలియదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫార్ములా ఈ రేస్ని పట్టుకొని ఏదో కేటీఆర్ని ఇరికిద్దామనే ప్రయత్నం చేస్తున్నారా అనేది నా అనుమానం. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈ కేసు ఎంతవరకు నిలబడుతుంది అనే దాని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి నాకు. ఈయన మంత్రిగా ఉన్నాడు, ఒకవేళ వీళ్ళు చెప్పినట్టుగా దీనికి క్యాబినెట్ అప్రూవల్ లేదనో, లేకపోతే విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించి కొన్ని ఉల్లంఘనలు జరిగినాయనో, సరైన అనుమతులు తీసుకోలేదనో అని కనుక అంటే ఆ రెండు మూడు ఇష్యూసే కనిపిస్తున్నాయి ఇందులో. వాటన్నిటికీ ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ లేకపోతే హెచ్ఎండిఏ హెడ్ ఎవరైతే చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కదా బాధ్యులు, మంత్రి ఎట్లా అవుతాడు? ఎందుకంటే దీనికి ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్స్ ఏవో ఉన్నాయి, ఆ ప్రకారం అయితే చేయాలి, దానికి ఇన్ఫార్మ్ చేయాలి రిజర్వ్ బ్యాంక్కి అని ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూల్. ఆ రూలు అక్కడ ఉల్లంఘన జరుగుతుంటే చెప్పాల్సింది ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ, మంత్రి కాదు. మంత్రికి తెలియదు, ఇవన్నీ తెలిసే అవకాశం లేదు, తెలియాలని చెప్పి ఎవరు అనుకోవడం లేదు కూడా. సో అట్లా చెప్పినా కూడా చేశాడు అంటే రిటర్న్గా దానికి ఆధారం ఉండాలి. ఇదిగో నేను రిటర్న్గా ఇచ్చాను, ఇది ఉండాలి, ఈ అనుమతి ఉండాలి అని. అయినా ఇవ్వాల లేదు, దీనికి ఎట్టి పరిస్థితుల్లో క్యాబినెట్ అప్రూవల్ ఉండాలి, లేకపోతే మనం డబ్బులు రిలీజ్ చేయలేము అని చెప్పి హెచ్ఎండిఏ చీఫ్ ఎవరో బీఎల్ఎన్ రెడ్డి అని చెప్పి ఆయన మీద కేసు పెట్టారు కదా, బహుశా ఆయన అనుకుంటాను, ఆయన రిటర్న్గా రాసి ఇవ్వాలి మంత్రికి, అది వచ్చే వరకు నేను రిలీజ్ చేయను.
బిఎల్ఎన్ రెడ్డి. అవును అవును
అప్పుడు మంత్రి లేదు లేదు నేను ఆదేశిస్తున్నాను రిలీజ్ చేయమని సంతకం పెట్టాడు అనుకోండి, అప్పుడు అతని బాధ్యత. అట్లా ఉందా ఈ కేసులో అనేది నాకు అనుమానం. వాళ్ళెవరూ కూడా అభ్యంతరం చెప్పినట్టుగా లేదు ఎక్కడ. కాబట్టి మంత్రి ఉల్లంఘించాడు ఫేరా, ఆ ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్స్ యాక్ట్ని, ఇట్లాంటివి చెప్తే అది ఎంతవరకు నిలబడుతుంది కోర్టులో అనేది నాకు అనుమానం.
అవును అవును. Right, thank you Ramesh గారు.